Hello viewers, welcome to Politikos Vinodam. ఈరోజు మనం సంధ్యా థియేటర్ వద్ద ఉన్నాం. సో ఏదైతే అల్లు అర్జున్ బర్త్డే ఏప్రిల్ ఎనిమిది సందర్భంగా ఈరోజు సంధ్యా థియేటర్లో ఆర్య టూ మూవీ రిలీజ్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ పదిహేను సంవత్సరాల తర్వాత ఆ మూవీ రిలీజ్ కావడం ఫ్యాన్స్ హంగామా అయితే చాలా ఘనంగా సాగుతూ ఉంది. ఫ్యాన్స్ మాత్రం చాలా రచ్చరచ్చ చేస్తూ ఉన్నారు. సో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం వారికి మూవీ ఎలా అనిపించింది పదిహేను సంవత్సరాల తర్వాత చూడడం. సో వారిని అడిగి తెలుసుకుందాం, వారి వారి అభిప్రాయం ఏంటో అడిగి తెలుసుకుందాం.
జై బన్నీ మాటల్లే, ఓన్లీ బన్నీ షో ఉంది లోపల.
ఏ క్రేజ్ తాగుడు ఎగురుడు వేరే వేరే, అసలు
క్రేజీ, చింపి పాడదేం కూడా ఒక తాగుపోతాడు గుద్దాలుంది.
పదిహేను సంవత్సరాల తర్వాత రిలీజ్ అయింది
అసలు తేడానే లేదన్నా, మొత్తం వేరే మూవీ అయితే.
ఫుల్ ఫుల్ క్రేజీ ఎంజాయ్.
నువ్వు చూడు బాగా లోపల.
రాజులకే రాజు పుష్పరాజు.
మూవీ ఎలా అనిపించింది బ్రో?
బ్రో మంచిగా ఉంది బ్రో. ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత చూస్తున్నాం ఇప్పుడు.
అంటే పుష్ప తర్వాత మళ్ళీ
ఆ క్రేజ్ అయితే తగ్గదు. ఫిఫ్టీన్ ఇయర్స్ కానీ ఎప్పుడైనా కానీ ఆ క్రేజ్ అయితే తగ్గదు.
అంటే ఇప్పుడు పుష్ప తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చేస్తా ఉంది, మధ్యలో రీ రిలీజ్ అయింది కదా, ఎట్లా అనిపించింది చూసినప్పుడు?
రీ రిలీజ్ అయితే పుష్ప త్రీ, ఇంకా పుష్ప త్రీ వచ్చినాక కూడా ఒక రేంజ్లో లేచిపోతుంది. ఆర్టీసీ ఎక్స్ రోడ్ అంటేనే పుష్పరాజ్,
ఓకే,
అల్లు అర్జున్.
ఎట్లా అనిపించింది అంటే సాంగ్ ఎలా ఉంది? My love is gone song ఎట్లా అనిపించింది?
నేను వచ్చిందే సాంగ్స్ కోసం బ్రో, వచ్చిందే సాంగ్స్ కోసం. ఆ సాంగ్స్ ఒక వైబ్రేట్ ఇస్తుంది బ్రో ఒక్కరొకరికి, అందరు లేస్తారు, డాన్స్ ఆడుతారు మొత్తం.
అంటే ఇది ఇప్పుడు మళ్ళీ మనం చూసుకున్నట్లయితే బ్రహ్మానందం గారి క్యారెక్టర్ కూడా భలే ఉంటుంది, ఎట్లా అనిపించింది
అవును, చాలా నచ్చింది బ్రో. అది అయితే
సినిమాలో? మీకు బాగా నచ్చిన పార్ట్ ఏంటి
బాగా నచ్చిందంటే అది పక్కా హార్ట్ బ్రేక్ సీన్ బ్రో.
అనిపించింది బ్రో మూవీ చూసినప్పుడు?
చాలా కొత్తగా ఉంది బ్రో, చాలా కొత్తగా ఉంది. Refreshing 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 moments.
అంటే అప్పుడు సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన సినిమా, ఇప్పుడు సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన సినిమా చాలా తేడా ఉంది కదా. అప్పుడు చూసిన లవ్ స్టోరీ ఎలా అనిపిస్తుంది?
డెప్త్ బ్రో, డెప్త్ ఇంకా కొత్తగా అనిపించింది.
డెప్త్ ఇంకా కొత్త అనిపించింది. సినిమా మొత్తంలో మీకు బాగా నచ్చిన సీన్ ఏంటి bro?
My love is gone.
So song చూసినంతసేపు మీకు ఎలాంటి ఫీల్ వచ్చింది?
It's always high moments.
అల్లు అర్జున్ని మళ్ళా చూడడం మంచిగా అనిపించింది. లైక్ సాంగ్స్ అవన్నీ బాగుండే, మొత్తం ఒక మ్యూజికల్ కాన్సర్ట్ లాగా అనిపించింది. ఫ్యాన్స్కి అయితే మొత్తం ట్రీట్ అనుకోవచ్చు భయ్యా. మొత్తం ఇక మంచిగా మొత్తం లైక్ వింటేజ్ అల్లు అర్జున్ ఇట్లాంటి సినిమాలు ఇంకా తీస్తే మంచిగా బాగుంటుంది. లవ్ స్టోరీస్ ఇవన్నీ తీస్తే ఇంకా బాగుంటుంది. కలెక్షన్స్ ఆల్రెడీ రికార్డులు బద్దలు అయిపోయినాయి కదా బుక్ my షోలో ఆల్రెడీ. ఇంకా కొత్త కొత్త రికార్డులు కూడా రావచ్చు.
ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వచ్చింది కదా సినిమా, ఎట్లా అనిపిస్తుంది?
ఆ.
అప్పటి అల్లు అర్జున్కి ఇప్పుడు అల్లు అర్జున్కి డిఫరెన్స్ ఏమనిపిస్తుంది?
అప్పుడు మిస్ అయింది, ఇప్పుడు కవర్ అయినట్టు అనిపించింది నాకైతే లిటరలీ.
అప్పుడు థియేటర్లో చూడలేదు, ఇప్పుడు థియేటర్లో చూసారు, థియేటర్ ఫీలింగ్ ఎలా ఉంది మూవీ?
థియేటర్ ఫీలింగే బాగుంది. ఇంట్లో చూడడం కంటే ఇక్కడికి వచ్చి మొత్తం అందరం వైబ్ అవ్వడం, ఆ సాంగ్స్కి డ్యాన్స్ చేయడం, అదంతా చాలా సెలబ్రేటింగ్గా అనిపించింది.
సో మూవీలో చూసుకుంటే ఆ హ్యూమర్ కానీ ఆ కామెడీ అంటే ఆ బ్రహ్మానందం గారితో కానీ
ఆ, చాలా చాలా మంచిగా వర్కౌట్ అయింది, మంచిగా వర్కౌట్ అయింది. ప్లస్ లవర్ బాయ్గా అల్లు అర్జున్ని చూడడం ఇంకా చాలా మంచిగా అనిపించింది చెప్పాలంటే.
మంచి ఎక్స్పీరియన్స్ బ్రో. అసలు డ్యాన్స్ స్టెప్పులకి క్రేజీ ఎక్స్పీరియన్స్ ఉండే. అసలు సీట్లకి వెళ్ళి ఎవ్వరు కూర్చోలే బ్రో. సీట్లకి వెళ్ళి ఇవ్వడం, డ్యాన్స్ చేయడం అంతే. రింగ రింగ స్టెప్కి అయితే క్రేజీ ఎక్స్పీరియన్స్ ఉండే బ్రో. చాలా ఏళ్ళ తర్వాత మా అల్లు అర్జున్ని ఇంత క్రేజ్, ఇంత back, the boy is back అంతే. కలెక్షన్స్ ఎట్లున్నా బ్రో, మేము సినిమా చూసినామా లేదా, కలెక్షన్స్ ఏముంది బ్రో. మా బాయ్ స్క్రీన్ లో కనిపించిండు చాలు. పుష్ప టూ తర్వాత మళ్ళా చాలు.
అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వచ్చారు కదా స్క్రీన్ పైన, అంటే మూవీ అయింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
చ- చ- అవును బ్రో, చాలా బాగుంది బ్రో. చాలా హ్యాపీగా ఉంది బ్రో. చాలా బాగా ఎంజాయ్ చేసాం. సూపర్ బ్రో అసలు.
మూవీలో మూవీలో ఏ పార్ట్ బాగా ఎంజాయ్ చేశారు?
సాంగ్స్ బ్రో, సాంగ్స్ అయితే పీక్స్ లెవెల్ తెలిసిందే మీకు. సాంగ్స్ అసలు ఎట్లా ఎంత పెద్ద హిట్, చాలా చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేసాం బ్రో.
అంటే ఒకప్పటి సుకుమార్ కాంబినేషన్ ఇప్పటి సుకుమార్ కాంబినేషన్ డిఫరెన్స్ ఏమనుకుంటున్నారు?
ఏం లేదు బ్రో, ఎట్లయినా అప్పటిది ఇప్పుడు రాదు బ్రో లవ్ స్టోరీ. ఇప్పుడు అంత ఫ్రాక్షన్ అట్లాంటి సినిమాలు వస్తాయి కానీ ఓన్లీ లవ్ స్టోరీ బ్రో. అప్పుడు చాలా బాగుంది బ్రో, క్రేజీ ఎక్స్పీరియన్స్ అసలు. ఇప్పుడైతే చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేసాం. Theatre bro, hundred percent theatre, అది కూడా ఓన్లీ సంధ్య.
వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. ఇట్లాంటి experience never before ever after అంతే.
ఎట్లా అనిపించింది అల్లు అర్జున్ అంటే అప్పటి వింటేజ్ అల్లు అర్జున్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ స్క్రీన్ పైన చూడడం?
ఇప్పుడు అయినా అప్పుడైనా అల్లు అర్జున్ అల్లు అర్జునే అన్న. ఫ్యాన్ బేస్ కూడా అట్లనే ఉంటది, బరాబర్ అట్లనే ఉంటది అల్లు అర్జున్.
సినిమాలో రింగ రింగ సాంగ్
రింగా రింగా హైలైట్ అసలు. మీ అన్ని సాంగ్స్ కంటే రింగా రింగా హైలైట్ అంతే. ఇచ్చి పడేసిండు అంటే మ్యాడ్ మూవీ అంటే మ్యాడ్.
మినిమం ఫోర్ థౌసండ్ క్రోర్స్ వస్తాయి. లవ్ you మంచి.
ఆల్రెడీ మేము మూసాపేటలో పోయేసి వచ్చిన ఫస్ట్ షో, ఇప్పుడు ఇది సెకండ్ షో. మళ్ళీ కూడా పోతాను నైట్, ఇంకో నైన్ ఓ క్లాక్ కూడా బుక్ చేసిన, మళ్ళీ కూడా పోతాను. అల్లు అర్జున్ డైరెక్ట్ ఫ్యాన్ మినిమం ఉంటుంది. రిలీజ్ అంటేనే లవ్ is gone కాదు, మొత్తం థియేటర్స్ గాన్ అంతే. ఒకటే మాటలు చెప్పాలంటే.
ఎట్లా అంటే ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మీరు మళ్ళీ వింటేజ్ అల్లు అల్లు అర్జున్ థియేటర్ థియేటర్ లో మూవీ చూస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది అప్పుడు?
ఆర్యా టూ చూసి చూస్తున్నాం అన్న స్క్రీన్ పైన. అవునన్న, కిరాకన్నా మళ్ళీ ఆయన కంబ్యాక్ కోసం వెయిట్ చేస్తున్నాము. పుష్ప టూ కంబ్యాక్ ఇచ్చిండు, ఆర్య టూ బర్త్డే గిఫ్ట్ ఇచ్చా చాలన్న, ఏమొద్దు ఇక. మళ్ళీ గట్టి సినిమాతో వస్తాడు, మళ్ళీ ఇచ్చేస్తాడు అంతే.
బర్త్డే సెలబ్రేషన్స్ ఎట్లా ఉండబోతుంది?
గట్టి ఉంటే అన్న థియేటర్లో ఒకసారి వచ్చి కూర్చుంది దా.
రివ్యూ.
Super super bro.
full Enjoy చేసినాం నా ఆర్య సినిమా ఫుల్ మంచిగా ఎంజాయ్ చేసినాం. మస్తు ఫుల్ సెలబ్రేషన్ చేసినాం. అల్లు అర్జున్ తగ్గేదే. జై జై బన్నీ.
ఒక్కొక్కడికి మైండ్ బ్రేక్ లోపలైతే మామూలు కాదు. పుష్ప టెన్ ఇయర్స్ నుంచి వచ్చే సినిమా ఇప్పుడు చూడాలి మీరే. నిన్న మొన్న గేమ్ చేశారు కదా, గేమ్ చేశారు కదా, నిన్న మొన్న వచ్చే సినిమాలే.
సినిమా అయితే క్లైమాక్స్ అది కాటేసి
టైటిల్ కార్డ్ మంచిగా వచ్చింది. లాస్ట్ మూవీ అంతా అయిపోయినాక చాలా మంచి ఇచ్చింది వీడియో.
ఫ్లాప్ సినిమా అంటారు కానీ దీంతో రికార్డ్ బ్రేక్ చేశారు, రిలీజ్ బ్రేక్అవుట్ చేశారు.
ఇప్పుడు వచ్చింది ఇప్పుడు మా బాబు జై
ఆర్మీ అంటే చూపిస్తాం చూడు.
మేము my love is gone song enjoy చేసాము.
కాన్సర్ట్ లా అనిపించింది. It was a nice experience. I'm a cult Bunny fan.
So fifteen years తర్వాత మూవీ వచ్చింది కదా, అంటే మళ్ళీ రీ రిలీజ్ అయింది కదా, ఎట్లా అనిపించింది బన్నీని, వింటేజ్ బన్నీని చూడడం?
I వింటేజ్ బన్నీని చూడడం చాలా బాగా అనిపించింది. లైక్ అంటే లవర్ బాయ్ బన్నీని చూసాం, ఇప్పటిదాకా మాస్ బన్నీని చూసాం కదా పుష్ప అని చెప్పి, ఇప్పుడు మళ్ళీ ఆ లవర్ బాయ్ బన్నీని చూడడం చాలా బాగా అనిపించింది.
ఒకప్పుడు సుకుమార్ బన్నీ కాంబినేషన్, ఇప్పుడు సుకుమార్ బన్నీ కాంబినేషన్ డిఫరెన్స్ ఏమనుకుంటున్నారు?
యాక్చువల్లీ అదొక ట్రాన్స్ లోకి తీసుకెళ్తది పుష్ప అనే మూవీ, ఇది ఇంకొక ట్రాన్స్ లోకి తీసుకెళ్తది. ఇది ఒక లవ్ కైండ్ ఆఫ్ మూవీ కాబట్టి ఇది చాలా బాగా అనిపించింది.
మూవీలో మీ ఫేవరెట్ సీన్ ఏంటి?
ఆర్యా!
ఇది ఒక పెద్ద బెస్ట్ ఫెస్టివల్ అనిపిస్తుంది నాకైతే. ఇచ్చి పడేసారు బన్నీ భాయ్ అయితే, తగ్గేదేలే, ఎక్కడైనా తగ్గేదేలే అసలు.
బన్నీ బన్నీ బర్త్డే గిఫ్ట్ ఇచ్చింది అనుకోవచ్చా?
ఈజీగా చెప్పొచ్చు, బర్త్డే గిఫ్ట్ ఇచ్చేసాడు అందరికి, ఇచ్చేసారు. ఎడిటింగ్ మాత్రం లాస్ట్ లో ఎడిటింగ్ మాత్రం హైలైట్ ఇచ్చారు అసలు. ఫినిషింగ్ టచ్ కానీ అసలు ఏ ఏ ఏ సీన్ కైనా ఎక్సలెంట్ ఇచ్చారు.
అంటే అప్పుడు థియేటర్ లో మీరు మూవీ చూడలేదు కదా, ఇప్పుడు థియేటర్ లో చూసారు కదా, ఎట్లా అప్పుడు కూడా
అప్పుడు చూశాను, ఆ అప్పుడు నా ఏజ్ చిన్నదే, అప్పుడు నా ఫ్యామిలీ వెళ్ళింది కాబట్టి, ఇప్పుడు ఫ్రెండ్స్ వచ్చాను కాబట్టి ఇప్పుడే చాలా ఎంజాయ్మెంట్ చేసాం, చాలా ఎంజాయ్ చేసాం.
టైటిల్ కార్డ్ వేయలేదు బ్రో. థర్టీ ఫైవ్ ఎంఎం లా సెవెంటీ ఎంఎం లో వేసిండు కానీ థర్టీ ఫైవ్ ఎంఎం లో వేయాలి. మాకు ఫ్యాన్ షో కావాలి. టైటిల్ కార్డ్ వేయలేదు, ఫ్యాన్ ఎడిట్ కావాలి మాకు.
రప్ప రప్ప.
మొత్తం ఇచ్చి పడేసినాం.
సో చూశారు కదా వ్యూవర్స్, ఏదైతే ఆడియన్స్ ఏదైతే ఫ్యాన్స్ వచ్చారో చాలా హంగామా చేస్తున్నారు, రచ్చ రచ్చగా ఉంది. థియేటర్ అంతా హౌస్ఫుల్ ఉంది. హౌస్ఫుల్ అవడం కాకుండా ఫ్యాన్స్ అందరూ అయితే చాలా హంగామా చేస్తున్నారు. చాలా టైట్ సెక్యూరిటీ ఉంది, మమ్మల్ని పేపర్లు కూడా తీసుకోపోయినట్లేరు. చాలా బన్నీని చాలా సంవత్సరాల తర్వాత థియేటర్ పైన అంటే వింటేజ్ బన్నీని చూడడం చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉందని కూడా చెప్తున్నారు. సో ఫ్యాన్స్ మాత్రం రచ్చ రచ్చ చేస్తున్నారు, వాళ్ళకి మూవీ చాలా నచ్చింది. ఏదైతే my love is gone సాంగ్కి అందరు చాలా బాగా కనెక్ట్ అయ్యారు, ఏదైతే మరియు రింగా రింగా సాంగ్ కూడా చాలా బాగా కనెక్ట్ అయ్యారు అని చెప్పారు. సో ఇది ఇప్పటివరకు అప్డేట్. స్టేట్ ఇస్తూ పొలిటికల్ వినోదం. This is Srikanth with video journalist Chandrasekhar.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.